Hi friends, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు టేస్టీగా అలాగే ఈజీగా అయిపోయే పుదీనా రైస్ ఎలాగో చెప్పబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు 1 కప్పు పుదీనా, హాఫ్ కప్పు పొరుకు కొత్తిమీర, చిన్న అల్లం ముక్క, ఒక 8 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, జీడిపప్పు, క్యారెట్, చీరికగా చీరుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇంకా ఒక ఇలాచి, 2 లవంగాలు, 2 దాల్చిన ముక్కలు, ఒక బిర్యానీ ఆకు. తయారీ విధానం ఏంటో చూద్దామా? తర్వాత మనం పేస్ట్గా చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ ఇదిగో ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బౌల్ పెట్టుకొని అందులోకి మనం సరిపడినంత ఆయిల్ వేసుకుని అందులో ఈ మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే జీడిపప్పును కూడా దోరగా వేయించుకుని అది కూడా పక్కన పెట్టుకోవాలి. ఇంకా మసాలా దినుసులు వేగిన తర్వాత చీరికలుగా చీరుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పట్టుకున్న క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుతూ మాడిపోకుండా బాగా కలుపుతూ ఉండాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ముందుగా మనం ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నామో అది కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఆ పేస్ట్ కూడా వేసుకుని ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుతూ ఉండాలండి. ఇది కలపకుండా ఉన్నామంటే గ్యారంటీగా అడుగడుతుంది. అందువల్ల కలుపుతూనే ఉండాలి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత మంచి స్మెల్ అనేది వస్తుంది, పుదీనా స్మెల్. ఇది నాకు చాలా బాగుంటుందండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది పిల్లలకి. అలాగే కొంచెం చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను అన్నమాట. నేను ఆల్రెడీ రైస్ ఉడికించుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఆ రైస్ నేను ఇందులో కలుపుకుంటున్నాను. మీరు కావాలంటే విడిగా దీన్ని కుక్కర్లో కూడా పెట్టుకుని బియ్యంతో కూడా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది బాగా మొత్తం రైస్ అంతా కూడా కలిసేంత వరకు కూడా మనం దీన్ని కలుపుకోవాలి. ఇదిగో పూర్తిగా కలిసిన తర్వాత ఈ కలర్లోకి వస్తుంది. తర్వాత దీనికి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇది హెల్త్కి మంచిది. లంచ్ బాక్స్ చాలా త్వరగా ప్రిపేర్ అవుతుంది. పిల్లలకి హెల్తీగా కూడా పెట్టచ్చు, అలాగే మనకి ఈజీగా కూడా అయిపోతుంది. అలాగే వేయించుకున్న జీడిపప్పులను కూడా వేసుకుని వీటిని ఒకసారి అటు ఇటు కూడా తిప్పుకుని కలుపుకుంటే అంతే, పుదీనా రైస్ రెడీ. ఎంత త్వరగా అయిపోయిందో కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో ఎలా ఉందో కామెంట్ పెట్టండి, ఓకేనా? నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా? Bye bye, thank you, take care.